చాలామంది వాటర్ బాటిళ్లలో కలర్ నీళ్లు పోసి ఎందుకు పెడతారంటే అక్కడ కూల్ డ్రింక్ షాప్ కానీ లేక పెట్రోల్ అమ్ముతామని సమాచారం కొరకు ఆ బాటిళ్లు వాడతారు. అయితే మీరు అలా అనుకుంటే పొరపాటే. ఎందుకోసమో తెలుసా? ఇక్కడ ప్రతి ఇంటి దగ్గర ఎందుకు వాటర్ బాటిల్లో కలర్ నీళ్లు పోసి పెట్టారు? ఆ కాలనీలో ఏం జరిగింది? ఇక వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని స్థానిక విశ్వనగర్ కాలనీలో కుక్కల బెడదతో ఎప్పుడు మీద పడతాయనే భయంతో ప్రతి ఇంటి ముందర వాటర్ బాటిల్లో కలర్ నీళ్లు పోసి పెడితే కుక్కలు రావని చెప్పడంతో ఒక చిన్న నమ్మకంతో అధికారులు పట్టించుకోరు. ఇక కుక్కలు కరుస్తున్నా స్పందించరు, ప్రాణాలు పోతున్నా స్పందించరు. ఏం చేయాలి? ఒక చిన్న నమ్మకంతో ఆ కాలనీ మొత్తం ప్రతి ఇంటి ముందర రెండు కలర్లతో బాటిల్లో పోసి ఇంటి ముందర పెడితే కుక్కలు రావని చెప్పడంతో కాలనీ మొత్తం ప్రతి ఇంటి ముందర వాటర్ బాటిల్ కలర్ నీళ్లు పోసి పెట్టారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ కుక్కలు విపరీతంగా ఉన్నాయని, చిన్నపిల్లలను కరుస్తున్నాయని అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. బయటకు రావాలంటేనే భయం భయంతో ఉండాలి. ఇలాంటి పరిస్థితి నెలకొందని ఇప్పటికైనా అధికారులు స్పందించి కుక్కల బెడద నుంచి కాపాడాలని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇంటి పక్కనే చచ్చిపోతారు, ఎప్పుడు ఈడ పండుకుంటుంది. చెప్పులు కొరకడం, బట్టలు కొరకడము. ఆ కుక్కలు రాకుండా ఏమైనా చేయండి అన్న. బలిజపేట పక్కన.
కట్టినారు.
కుక్కలు ఏరకుండా ఉండాలని కట్టినారు అట్లా.
అన్నా?
కుక్కలు గలీజ్ చేయకుండా, గలీజ్ చేయకుండా ఉండేదానికని కట్టినారు.
బాగా అంటే అట్లా కడితే ఏమొస్తుంది?
ఏం లేదు, కుక్కలు కూడా ఉండవు, సామానంతా వెళ్ళిపోతాయి అన్నమాట.
దాన్ని చూసి ఎందుకంటే అక్కడ డబ్బాలు
అన్న, అదే కుక్కలు బాత్రూమ్ చేయకుండా ఎక్కువైపోయినాయి, దానివల్ల కట్టినాము.
ఎక్కువ అయిపోయింది.
ఇక్కడ అందరూ కట్టినారు.
అంటే ఏం పోసినారు కదా నీళ్ళల్లో?
దాంట్లో కేసరి రంగు అంతే నీళ్ళు.
దాన్ని చూసి రావా?
ఏమో వస్తాయి, వస్తున్నాయి, కానీ ఏమో పెట్టినాం అట్లా నమ్మకంతో.
నమ్మకం.
ఎన్ని కుక్కలు ఉన్నాయన్న అసలు, పిచ్చి పిచ్చి కుక్కలన్నీ ఇళ్ళ సందున ఇంటి సందులో అన్ని పనుకుంటున్నాయన్న. అసలు ఇంటి వాకిలు తెరచాలంటే కూడా భయం అవుతున్నాయి, పిల్లల మీదకి మనుషుల మీదకి వస్తున్నాయి.
అందుకని అంటే బాటిల్ చేసారు కదా,
ఆ బాటిల్స్ పెట్టింది. ఏమో బాటిల్స్ పెడితే కుక్కలు రావన్నారు అనేసి బాటిల్స్ పెట్టింది.
అందరు పెట్టేశారు. కుక్కల భయంతో
మేము చాలా కుక్కలు గలీజ్ చేస్తున్నాయన్న, కరుస్తాయని భయంతో.
కరుస్తాయని.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.